జగన్ అండ చూసుకుని అధికార మదంతో రెచ్చిపోయిన వైసీపీ నేతలంతా ఇప్పుడు వణికిపోతున్నారు. గత ఐదేళ్లలో వైసీపీ నేతలు చేసిన అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి. దీంతో అరెస్టు భయంతో అంతా పరారైపోతున్నారు. ఇప్పటికే గన్నవరం TDP ఆఫీసుపై దాడి కేసులో ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కోసం వేట కొనసాగుతోంది. ఇప్పటికే వంశీ అనుచరులను అరెస్టు చేసిన పోలీసులు వల్లభనేని కోసం గాలిస్తున్నారు. వంశీ హైదరాబాద్లో ఉన్నాడా, విదేశాలకు పారిపోయాడా అనేది అంతు చిక్కడం లేదు. ఈ క్రమంలోనే ఇప్పుడు మంగళగిరిలోని TDP సెంట్రల్ ఆఫీసుపై దాడి ఘటనకు సంబంధించిన కేసు స్పీడప్ అందుకుంది. ఈ కేసులో నిందితులుగా పేర్కొంటున్న వైసీపీ నాయకులను గత అర్ధరాత్రి నుంచి పోలీసులు అరెస్టు చేస్తున్నారు. ప్రస్తుతానికి వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్తో పాటు విజయవాడ నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అవుతు శైలజ భర్త ప్రముఖ కాంట్రాక్టర్ అవుతు శ్రీనివాసరెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేసినట్టు తెలుస్తోంది. మిగతా నేతల కోసం వేట కొనసాగిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో జోగి రమేష్, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్, తలశిల రఘురాం సహా మరో పద్నాలుగు మంది నిందితులుగా ఉన్నారు. వీరంతా తమను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలని, అరెస్టు నుంచి రక్షించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారించిన ధర్మాసనం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఆ వెంటనే పోలీసులు నిందితులని అరెస్టు చేసేందుకు రంగంలోకి దిగడంతో అబ్స్కాండ్ అయిపోయారు. వీరంతా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి మరీ పరారయ్యారు. ఇప్పటికే ఓ మాజీ ఎంపీని పట్టుకున్న పోలీసులు మిగతా నిందితుల కోసం గాలిస్తున్నారు. chandrababu naidu తెలుగుదేశం పార్టీపై విరుచుకుపడే మాజీ మంత్రి జోగి రమేష్ సైతం పరారయ్యారు. ఇటీవలే chandrababu ఇంటిపై దాడికి వెళ్లిన జోగి రమేష్ను పోలీసులు విచారించారు. ఆ కేసులో ఆయన ఏ క్షణమైనా అరెస్టు కావచ్చనే భయంతో ఉండగా ఇప్పుడు TDP ఆఫీసుపై దాడి కేసు వెంటాడుతోంది. దీంతో మాజీ మంత్రి అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయాడు. అదే కోవలో దేవినేని అవినాష్ కూడా ఉన్నారు. వీరి ఆచూకీ కోసం పోలీసులు రంగంలోకి దిగారు. పోలీసులు వారి నివాసాల వద్ద మఫ్టీలో కాపు కాస్తున్నారు. దీంతో పరిస్థితిని గమనించి వారంతా ఆంధ్రప్రదేశ్ వీడి హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలలో తలదాచుకునేందుకు వెళ్లినట్లు తెలుస్తోంది. నిందితుల్ని ఎలాగైనా అరెస్టు చేయాలన్న లక్ష్యంతో నిఘా బృందాలు విమానాశ్రయాలతో పాటు పోర్టుల వద్ద కూడా మాటు వేశాయి. గతంలో ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు దేవినేని అవినాష్ ఏకంగా విదేశాలకు వెళ్లేందుకు యత్నించారు. విదేశాలకు వెళ్లేందుకు ఆయన చేసిన ప్రయత్నానికి శంషాబాద్ విమానాశ్రయ భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్లేందుకు ఆయన యత్నించగా మంగళగిరి పోలీసులకు శంషాబాద్ విమానాశ్రయం అధికారులు సమాచారాన్నిచ్చారు. అవినాష్పై కేసులు ఉన్నందున ప్రయాణానికి అనుమతి ఇవ్వొద్దని పోలీసులు వారికి తేల్చి చెప్పారు. దీంతో అధికారులు అవినాష్కు అడ్డు చెప్పడంతో శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఆయన వెనుదిరిగారు. ప్రస్తుతం అవినాష్ చెన్నై గాని బెంగళూరు గాని వెళ్లి ఉంటారని భావిస్తున్నారు. దేవినేని అవినాష్, జోగి రమేష్లకు ఎవరు ఆశ్రయం ఇచ్చారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.